స్వరూపాలు మీరు ఏది చెప్పండి ధర్మమే అసలు మీరు సమస్త వాంగ్మయాన్ని పిండించారనుకోండి రెండు అక్షరాలుగా పడిపోతున్నాయి ధర్మం అంటే ఇంకేం ఉండదు రామాయణం అంతా ఏం చెప్తుందంటే ధర్మం భారతం అంతా ఏం చెప్తుందంటే ధర్మం భాగవతం అంతా ఏం చెప్తుందంటే ధర్మం వేదం ఏం చెప్తుందంటే ధర్మం ధర్మమే ఆ ధర్మమును పట్టుకో ధర్మో రక్షతి రక్షిత ధర్మాన్ని రక్షించడం అంటే ఏదో పాడు చేస్తున్న వాళ్ళు వెళ్ళి మనం రక్షించడమే కాదు రక్షతి అంటే నువ్వు పట్టుకుంటే నువ్వు పట్టుకుంటే నిన్ను కాపాడుతుంది నువ్వు పట్టుకోకపోతే ధర్మాన్ని కాపాడు అది ధర్మానికి ఉండే రక్షణ వీధిలో కుక్క ఉంది ఇంట్లో కర్రలు ఉంది నేను కర్ర ఉంది బయటికి వెళ్ళాను కుక్క ధర వస్తుంది ఇంట్లో ఉన్న కర్ర నేను పట్టుకుని వెళ్ళాను కుక్క దూరంగా పోతుంది కర్ర ఉండకపోతే ఆ కర్ర విన్నట్టు వచ్చి నన్ను నట్టుకో నన్ను నట్టుకోని కర్రెట్టుకుంటుంది అండి చేతిని పట్టుకోదు నువ్వు కర్ర పట్టుకోవాలి ధర్మాన్ని నువ్వు పట్టుకో అది నిన్ను కాపాడేస్తుంది అంటే ధర్మాన్ని పట్టుకోవాలంటే ఏంటి ధర్మం తెలుసుకుని ఆచరించాలి నాకు తెలుసు కానండి ఆచరించానంటే ఆచరించినది ధర్మం ఎందుకు అవుతుంది ఆచరిస్తే ధర్మం అవుతుంది అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రం చిట్ట చివరి పీఠికలో ఈ మాటే అంటాడు ఆచార ప్రభువు ధర్మ లేదో అది ధర్మము వేదాన్ని పై నుంచి గతకి గతని పైకి జరివేడు రావణాసుడు అనుష్ఠానం లేదు ఆచరించలేదు పది తలలు తిరిగిపోయి ఆచరించిన వాడికి ఒక తలకే ఉంది మనుష్యుడిగా వచ్చారు ఎవరు ధర్మాన్ని పట్టుకున్నవాడు ఒకటి వాడే ధర్మం కలిసి వస్తే పట్టుకోవడం కలిసి లేకపోతే ఉండదు ధర్మం అనేటటువంటిది పట్టుకోవడమే సంతోషం అని పట్టుకున్నవాడెవరో వాడే ధర్నా అందుకే ధర్మం సాధారణంగా ఎప్పుడు చేస్తారంటే ఏదో కష్టం వచ్చింది అనుకోండి నేను ఇంత ధార్మికంగా ఉన్నాను ఏం తెలిసి వచ్చింది ఎందుకు నాకు ఈ ధర్మం అంటారు రామాయణంలో రాముడికి కూడా వచ్చింది కష్టం రేపు పట్టాభిషేకం అన్నారు యవరాజ్య పట్టాభిషేకం ఆయన అడగలేదు దశర్మహారాజు గారికి చెప్పాడు చైత్ర సహ పుణ్య పుష్పిత కాన యపరాజ్యాయ రామస్య సర్వమే ఉపకల్పితం అన్నాడు ఈ వసంతులుతో చెప్పండి చిగర్చి పరమ శోభాయమానంగా ఉంటుంది రాముడికి పట్టాభిషేకం చేస్తాను అన్నవాడు మర్నాడు పొద్దున్న పిలిచి నీకు పద్నాలుగేళ్ళు అరణ్యవాసం ఉన్నాడు అది నాన్నగారి చెప్పారు ఇది నాన్నగారి చెప్పారు నాన్నగారు చెప్పింది చేయడం నా ధర్మం అన్నాడు అంతేగాని తనకి సంతోషంగా ఉంటే ధర్మం దుఃఖంగా ఉంటే ధర్మం కాదా తన వైపు నుంచి చెప్పలేదు ఇది బాగా పట్టుకోవాలి సాధారణంగా నా వారికి ధర్మం విషయంలో అయోమయం వస్తుందంటే అవతల వారి బట్టి తన ధర్మం మారదు మా నాన్నగారు ఉన్న రెండిళ్ళల్లో ఒకటిన్నర ఇళ్ళేమో తమ్ముడికి ఇచ్చారండి నాకేమో సగం వాట ఇచ్చారు నేను ఎందుకంటే మా నాన్నగారిని చూడాలి మా నాన్నగారికి నేను ఎందుకంటే కాళ్ళు పట్టాలి అని ఉండదు నువ్వెవరు కొడుకు కొడుకు ధర్మం ఏమిటి తండ్రిని గౌరవించడం ఆయన ఎందుకు ఇచ్చారు ఏ కారణానికి ఇచ్చారో ఆయనకి ఏం తెలుసు నీకు తెలియకపోవచ్చు ఆయనకి తెలియచ్చు తండ్రి మనసులో ఉన్నవి తెలుసుకోగలిగినంత ప్రజ్ఞ పిల్లలకు కూడా తండ్రి అంటే ఓదార్పు తండ్రి అంటే బిడ్డల యొక్క అభ్యున్నతి కోసం అంత పరితపించేటటువంటి గుణం అయినప్పుడు తల్లిదండ్రుల్ని గౌరవించడం అనేటటువంటిది తల్లిదండ్రుల వలన తాము భద్రత పొందడం అనేటటువంటిది పిల్లలకి ఎప్పుడూ ఉండదు